పిల్లలు, మీకు వంకర గీత కనబడుతుందా? కనబడుతుందా వంకర గీత? ఇక్కడ ఆయమ్మ గీసింది కనబడుతుందా వంకర గీత? ఈ వంకర గీత మీద మీరు నడవాలి నాన్న ఇప్పుడు, ఓకేనా? ఒక్కరొకరు వచ్చేసేయాలి. ఒక్కరొకరు నడవండి. వంకర గీత మీదనే నడవాలి, వన్ బై వన్. గీత దాటితే అవుట్, గీత దాటితే అవుట్. గీత మీదనే కాళ్ళు రావాలి, గీత మీదనే రావాలి కాళ్ళు. ఈ ఆట పేరు ఏం పేరు? వంకర గీత మీద నడవడం. వంకర గీత మీద నడవడం, నడవడం. చిన్ను very good. పిల్లలు, ఈ రౌండ్స్ డబ్బాలు కనబడుతున్నాయా మీకు? మీరేం చేయాలి అంటే ఒక్కొక్కరు వచ్చి రెడ్ ఆ డబ్బాలో దూకాలి, అర్థమైందా? ఈ ఆట పేరు ఓకే, ఈ ఆట పేరు దూకడం. ఈ ఆట పేరు ఏం పేరు? దూకడం, దూకడం, దూకడం. ఈ ఆట పేరు ఏం పేరు? రెండు కాళ్ళు లాబట్టి ఆ డబ్బాలో దూకాలి మనము, అర్థమైందా? ఇప్పుడు ఒకరొకరు దూకాలి. మన రిషి ఇక్కడి వరకు రావాలి. ఇక్కడి వరకు వచ్చిన తర్వాత అమ్ములు రావాలి. ఓకే, రెడీ, 1 2 3 స్టార్ట్. దూకు. ఓకే, అమూల్య కమ్. డబ్. రిత్విక కమ్. రిత్విక గీత మీద పడితే అవుట్. వచ్చేసేయ్. ఆదిత్రి కమ్. గీత మీద దూకద్దు, డబ్బాల దూకాలి. ఆదిత్రి మంచి దూకలే నువ్వు.